హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఇదైతే ఫ్రీ బస్ అన్నారు కదా, ఒకసారి చూడండి. ఇదైతే ఏఎస్పేటకి వెళ్ళే బస్ అండి, దర్గాకి వెళ్ళేది. ఈరోజైతే ఫుల్ వీడియో అయితే ఏఎస్పేట దర్గాకి ఎలా వెళ్ళామో నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే బస్ చూడండి ఎలా ఉన్నారో క్రౌడ్. అసలు బస్సు అసలు స్టాపింగే చేయలేదండి బుచ్చిరెడ్డిపాలెంలో అయితే. అసలు నిండి అసలు జనాలు అయితే ఊపిరి ఆడలేదు. మేమైతే బైక్లో వచ్చేసామండి. మా వాళ్ళందరూ క్యాబ్ మాట్లాడుకొని వచ్చేసారు. ఇప్పుడైతే మనం బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరామండి. మా వారు నేనైతే ఆయనకి బస్సులో ఎంత క్రౌడ్గా ఉందని చెప్పి ఇలా బైక్లో అయితే కంఫర్ట్గా ఉంటుందని చెప్పి ఇలా వచ్చామండి. బైక్లో అయితే మనం ఎక్కడైనా స్టాప్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. ఇప్పుడైతే ఇది టోల్ ప్లాజా అండి. ఇది మన బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడ టోల్ ప్లాజా నుంచి ఇప్పుడైతే మనం బయలుదేరుతున్నాము. ఇప్పుడైతే సంగం దగ్గరికి వచ్చామండి మేము. సంగం దగ్గర అయితే ఆయన కొంచెం కాలు నొప్పిగా ఉన్నాయి, కాసేపు రిలాక్స్ అయ్యి అవన్నీ పోదాంలే అని చెప్పి ఇక్కడైతే ఆగాము. ఇక్కడికి వచ్చేలేకి ఫైవ్ ఓ క్లాక్ అయిందండి టైము. మా వారైతే కాఫీ అనేది తాగుతూ ఉన్నాడు. ఇక్కడైతే ఇది మామూలుగా బాంబే రోడ్ అండి, హైవే రోడ్ ఇది. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇది సంగం దగ్గర అయితే ఇది మధ్యాహ్నం అయితే ఎండలో అసలు రాలేమండి, భలే సెగ్గా ఉంటుంది. అలా అదైతే హైవే రోడ్డు చెక్ పోస్ట్ అండి సంగం ఇది. ఇది బాంబే రోడ్ అని కానీ అంటారు. మనం వెళ్ళాల్సింది ఆటో వస్తున్న ఇటు సైడ్ నుంచి వెళ్ళాలండి ఏఎస్పేటకి. ఇక్కడి నుంచి కటింగ్ అవుద్ది రోడ్ అనేది. ఇదంతా బెట్ట ప్రాంతం అంటారు కదండి, అంతా కొండలు అలా ఉంటుంది, చాలా హైట్గా ఉంటుంది. కానీ వాతావరణం అనేది చాలా చల్లబడిందండి. చల్లబడేలేకి చాలా చల్లగా అయితే ఉంది. ఎలాగో మేమైతే హ్యాపీగానే జర్నీ అనేది చేసుకున్నాము. ఈ ఆర్చ్ నుంచి ఈ దర్గాకి వెళ్ళే ఆర్చ్ అండి. ఇక్కడ నుంచి అయితే మనం బయలుదేరాలి. ఇప్పుడైతే దర్గాకి అయితే వచ్చేసాము. మా వారు మా అబ్బాయి ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నామండి. మేమైతే టూ ఇయర్స్ అయిందండి ఈ దర్గాకి వచ్చి. ఆయన హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పటి నుంచి అయితే రాలేదు. మా వారికి చాలా ఇష్టమైన దర్గా అండి ఇదైతే. ఈరోజు గంధ మహోత్సవం అని చెప్పారు కాబట్టి అందరూ అయితే ఒకసారి దర్గాకి వెళ్ళి నిద్ర చేయమన్నారని వచ్చామండి. ఇదైతే అమ్మాజాన్కి అందరూ బ్యాంగిల్స్ అనేది తీసుకొని లోపల దర్గాలో అయితే వాళ్ళ పాదాల దగ్గర పెట్టి ఇలా ఆమె ఇంటికి తీసుకొని వెళ్తున్నారండి. నేను రెండు డజన్లు అయితే గాజులు తీసుకున్నాను. పిల్లల కోసం టాయ్స్ అన్నీ చాలామంది అయితే చిన్న పిల్లల కోసం అయితే తీసుకున్నారు. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళాలండి. ఇలా స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ అన్ని సర్దింపుల కోసం అయితే ఇలా టెంకాయలు అన్నీ చాలా ఐటమ్స్ అనేది ఉంటాయండి. నేను ఇదే ఇవేం తీసుకోకుండా రెండు టెంకాయలు అయితే తీసుకున్నాను. మా అబ్బాయికి ఒకటి, మా వారు ఒకటి ఇలా చే అని చెప్పి.
ఈ బొరుగులు కానండి ఇక్కడ కోనేరు అనేది ఉంది. ఆ కోనేరులో అయితే బొరుగులు వేస్తారంట. ఇదైతే ఓపెన్ చేయరండి ఈ కోనేరు అయితే. ఈరోజు అమ్మాజాన్ గంధం కాబట్టి నెక్స్ట్ డే అయితే ఇక్కడ అందరూ దీపారాధన అనేది చేస్తారు. ఈ కోనేరు అంతా దీపాలు వెలిగిస్తారంట. అందుకు బొరుగులన్నీ రెడీగా పెట్టున్నారు అందరూ. వచ్చిన భక్తులందరూ ఇలా తీసుకొని కోనేరులో అయితే బొరుగులు అవన్నీ వేస్తారని. ఇవైతే పైన కప్పే చెద్దర్లు అంటారండి. ఇవి మొక్కుబళ్ళు ఉన్న ప్రతి ఒక్కరు ఇలా మొక్కుకొని వాళ్ళ కోరికలు తీరిన తర్వాత ఇవైతే ఇలా వాళ్ళ సమాధులు అంటారు కదండి, లోపల వాటి మీద అయితే ఇలా వేస్తారు ఈ దుప్పట్లన్నీ. మేమైతే నా హెల్త్ పూర్తిగా రికవర్ అయిన తర్వాత ఇలా వేస్తామని అనుకొని వచ్చాము ఇద్దరం అయితే. ఇక్కడ పకీర్లు మేళాలతో ఇది దర్గా అండి. దర్గా అయితే ఇప్పుడు గంధం కాబట్టి కొంచెం క్యూ అనేది పెట్టేశారండి రౌండ్గా. దగ్గరికి అయితే వెళ్ళలేకపోయాము. మేమైతే ఇలా క్యూలో నుంచే వచ్చామండి. మళ్ళీ అయితే కొంచెం నైట్ అయిన తర్వాత వెళ్దాంలే అని చెప్పి ఇలా దర్గా అండి. ఇటు సైడు ఎటు చూసినా కానీ వాకిళ్ళు అనేది ఉంటాయి దర్గాకైతే. ఇప్పుడు టెంకాయలు అనేది ఇక్కడే కొట్టుకొని ఏమన్నా వెళ్దాము టెంకాయలు అనేది అని చెప్పి మా వారైతే కొంచెం ఇబ్బంది పడ్డారండి. టెంకాయ అనేది ఒక్క చేత్తో అయినా బ్యాలెన్స్ చేయటం అనేది రాలేదండి ఆయనకి. కాస్త టెన్షన్ పడ్డారు. ఏం కాదు రిలాక్స్గా టెంకాయ అనేది కొట్టండి అని చెప్పేలేకి కాసేపు తర్వాత అయితే టెంకాయ అనేది బ్రేక్ చేసి ఇప్పుడు అక్కడే అండి. ఇక్కడ అందరూ టెంకాయలు అనేది ఇక్కడే పెడుతున్నారు. గంధం కాబట్టి లోపల సదింపులు అనేది ఇవ్వటం లేదని చెప్పారు. అందుకే మేము టెంకాయలన్నీ ఇక్కడ పెట్టేసి
ఇప్పుడైతే మేమందరం ఇప్పుడు చిన్న దర్గా దగ్గరికి అయితే వెళ్ళాలనుకున్నామండి. ఇక్కడైతే అంతా క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఇక్కడ గాలి అనేది చాలా తక్కువగా ఉంది అండి. అసలు కూర్చునే దానికని అంత ప్లేస్ అనేది లేదు. చెట్లు కానీ తక్కువ ఉంటాయి ఇక్కడైతే. ఇక్కడనే పక్కనేనండి చిన్న దర్గా అయితే ఉంది. ఇక్కడికి వెళ్తున్నాం. వీళ్ళైతే అండి టూ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నారంట వాళ్ళు. వీళ్ళకి దయ్యాలు అనేది ఉన్నాయని చెప్పి వచ్చిన ప్రతి ఒక్కరైతే బిస్కెట్స్ అలా ఇస్తూ ఉన్నారు. వాళ్ళకైతే వీడియోస్ అనేది తీయనీయరండి. నేనైతే దూరం నుంచి అయితే తీశాను. ఇదేనండి ఫక్రుద్దీన్ బాబా దర్గా ఇది. కొంతమంది అయితే దెయ్యాలు ఉన్న వాళ్ళు ఇక్కడగానే ఉంటారు. పైన అయితే క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. వర్షం వస్తుంది అనుకున్నాను, కానీ దేవుడి దయ వల్ల వర్షం అనేది రాలేదు. చుట్టూరు దర్గాలేనండి ఇక్కడైతే. ఇక్కడ దర్గా వాళ్ళు మా వారికి తెలుసండి. ఆయన కోసం అయితే చైర్ అనేది తెచ్చిచ్చారు, కింద కూర్చోలేరని. మామూలుగా చైర్స్ అనేది ఎలా చేయరు దర్గా లోపల, అందరూ కిందే కూర్చోవాలని చెప్తారు. ఆయన కోసం అయితే వాళ్ళు కొంచెం చైర్ అనేది తెచ్చేళ్ళకి ఆయన కొంచెం కంఫర్ట్ అనిపించిందండి. కింద కూర్చోలేకుండా చైర్ మీదే కూర్చున్నారు. ఇదైతే నాగూరు గంధం వాళ్ళది నిషాని అండి. ఇది అన్ని ఇవన్నీ చుట్టూరు దర్గాలు. నైట్ అయితే డిన్నర్ అండి. నేనైతే వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ ఇలా రోటీస్ చికెన్ గ్రేవీ ఇలా చేసుకొని వచ్చారు. నేను బగారా రైసు చికెన్ గ్రేవీ నేను చేసుకొని వచ్చాను. వాళ్ళు మటన్ కర్రీ కానీ తెచ్చారండి. మా వారైతే అన్నం ఏం తినలేదండి నైట్ అయినకి. ఆయన రెండు రోటీస్ అయితే తిన్నారు.
తిన్న తర్వాత అందరం అయితే చాలా అసలు నిద్రపోలేదండి. అందరం మాట్లాడుకుంటా చాలా చల్లగా అయితే ఉంది. రూమ్ అనేది తీసుకోవాలంటే కంపల్సరీగా దర్గా దగ్గర నిద్ర చేయాలని చెప్పి వచ్చామండి మేము. ఇప్పుడైతే నైట్ టూ ఓ క్లాక్ అయింది. ఇక్కడ గంధం అనేది వచ్చింది అని చెప్పి టపాసులు ఇలా కాలిస్తే గంధం వస్తుందని చెప్పి అని చెప్పారు. మా వాళ్ళైతే అందరూ నిద్రపోతూ ఉన్నారు. మా వారు పిల్లల్ని అయితే ఇక్కడే పెట్టేసామండి. ఎందుకంటే గంధం వచ్చేటప్పుడు క్రౌడ్ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పారు. మేము వెళ్ళేటప్పుడు వాళ్ళకి చెప్పేసి అలా వెళ్ళామండి. ఇప్పుడు దర్గా దగ్గరికి వెళ్ళాము. దర్గా దగ్గరికి వెళ్ళలేకండి అసలు ఎంతమంది అయితే అసలు పెళ్ళి కాని పిల్లలు చాలామంది అయితే వాళ్ళకి దయ్యం అనేది ఒంట్లోకి వచ్చిందని చెప్తా ఉన్నారు పక్కన అందరూ. వాళ్ళైతే కింద పడిపోతూ కొట్టుకుంటూ అసలు చేతుల్లో బ్యాంగిల్స్ కానీ పగలగొట్టేస్తూ ఉన్నారండి. పగలగొట్టేసుకొని కట్ చేసుకోవటం అలా చేస్తా చాలా బాధ చూస్తే చాలా బాధ అనిపించిందండి. మేము దేవుణ్ణి అయితే మొక్కున్నాము, అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పి. ఇలా అయితే మేము హ్యాపీగా అయితే రహమతాబాద్ దర్గాకి అయితే వెళ్ళొచ్చామండి. నెక్స్ట్ వీడియో దర్గాకి వెళ్ళినప్పుడు నేను అప్లోడ్ చేస్తాను. బాయ్ అండి.